హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నిన్న వేసిన బట్టలన్నీ తీసుకొచ్చేసి మడత పెట్టేస్తున్నాను. ఇవి టూ డేస్ అనమాట, అందుకే కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అందరికీ ముందుగా హ్యాపీ చిల్డ్రన్స్ డే. పిల్లలందరికీ కూడాను హ్యాపీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మొత్తం ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. నేను కూడా టిఫిన్ తినేసి ఇంకా టీ అయితే తాగేసిన తర్వాత పని స్టార్ట్ చేస్తాము. బట్టలు తీయడం మళ్ళీ ఏదైనా ఉంటే మార్నింగే బట్టలు అయితే మిషన్లో వేసేస్తాను ఫస్ట్ లేవగానే. ఇంకా పని అయిపోగానే తీసి ఆరేస్తాను అనమాట. ఇక్కడ మడత పెట్టేస్తున్నాను. ఇల్లు ఆల్రెడీ ఊడ్చేసాను. ఇంకా వంట ఒకటి చేయాలి. మార్నింగ్ రైస్ పెట్టేశాను కానీ కర్రీ చేయలేదు, ఓన్లీ పిల్లల వరకే చేసి పెట్టేశాను. ఇంకా మాకిద్దరి కోసం కూడా కర్రీ ప్రిపేర్ చేయాలన్నమాట. ఆలు టమాటో చేస్తున్నాను. నిన్న మధ్యాహ్నం అనమాట ఈ వ్లాగ్ అయితే. బట్టలు మడత పెట్టాక నేనైతే ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. ఈ చిన్న చిన్న పనులన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా వంట దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి తర్వాత చేస్తాను. మీరేం స్పెషల్ చేశారు ఈరోజు? పిల్లలకైతే చాలామంది స్కూళ్ళల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి. దీవెన పార్టిసిపేట్ చేస్తుంది, సాంగ్స్ సెలెక్ట్ చేసుకొని డ్యాన్స్ అయితే చేస్తుంది అనమాట. తను ఓన్గానే నేర్చుకుంది. ఇంకా గేమ్స్ కూడా కండక్ట్ చేశారు పిల్లలకి. దీవెన ఖోఖోలో సెకండ్ వచ్చిందంట. మా దీవెన బాబు బస్తాతో ఆడతారు కదా, కాళ్ళు లోపల పెట్టి గెంతడం, అది పార్టిసిపేట్ చేశాడు కానీ గెలవలేదు, కింద పడ్డాడు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అలవాటు అవ్వాలి వాళ్ళకి ఆడడము, అన్నిట్లో పార్టిసిపేట్ అలవాటు అయితే కొంచెం పెద్దగా అయ్యే కొద్దీ ఆడతారు, ఇంకా గెలుస్తారు. ఫస్ట్ అది రావాలి పిల్లలకి, భయం లేకుండా. ఇక్కడ వచ్చేసి ఎవరి బట్టలు వాళ్ళకే పెట్టేస్తున్నాను అనమాట. తీసేటప్పుడు ఇంకా డైరెక్ట్ కబోర్డ్లో అలా పెట్టేశాను. T shirts T shirts short shorts వేరే పెట్టేశాను. అంటే మామూలుగా ఇప్పుడు కొంచెం చలికాలం కాబట్టి తొందరగా ఆరట్లేవు బట్టలు, బాగా డ్రై చేసి వేసినా సరే ఇంకా అందుకే డైలీ వేయాల్సి వస్తుంది. పిల్లల యూనిఫామ్స్ రెండు రెండు ఉన్నా సరే అంటే ఒక్కొక్క రోజు ఆరట్లేదు. బాగా చల్లగా ఉన్న రోజు అయితే చల్లటి గాలికి అది ఎండినా సరే ఎండనట్టుగా ఉంది. ఎండకేస్తే కనుక కొంచెం క్లాత్ వేడిగా అయిపోయి మంచిగా ఎండుతుంది. కానీ ఇక్కడ మిషన్లో వేసినా డ్రై చేసినా సరే రెండు రోజులైనా కొంచెం చల్లగానే ఉంటున్నాయి. ఇట్లా ఎలాస్టిక్ ఉన్న దగ్గర, నడుము దగ్గర, వాటి దగ్గర మాత్రం కొంచెం ఆరట్లేదు. ఇంకా అందుకనేసి టూ డేస్కి ఒకసారి వెయిట్ చేసి వేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే కొన్ని బెడ్షీట్స్ వేసాను, బ్లాంకెట్స్, టవల్స్ అన్నీ కూడా వేసేసాను. కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, రేపే కార్తీక పౌర్ణమి. ఈరోజైతే కొంచెం ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులు ఆల్రెడీ నేను మంత్ స్టార్టింగ్లోనే ఇల్లంతా క్లీన్ చేసేసాను. మ్యాక్సిమం డస్టింగ్ అంతా చేసేసి కిచెన్ అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకేమైనా కొంచెం బెడ్షీట్స్ ఉంటే రెగ్యులర్గా యూజ్ చేసుకునేవి అవి, ఇల్లు ఇంకా తూడ్చుకోవడం అదొకటే ఉంటుంది. రేపు మార్నింగ్ తీసుకొస్తాము గుడికి వెళ్ళడానికి, పూజకి ఏమేం కావాలి అని.
మాకు ఇక్కడ దగ్గరలోనే ఉందన్నమాట టెంపుల్, అక్కడికి వెళ్తాము ప్రతి సంవత్సరం కూడా. ఇంతకుముందు అంటే మేము ఖమ్మంలో ఉన్నప్పుడు ఇంట్లోనే చేసాం, ఇంట్లోనే వెలిగించాము. లాస్ట్ టైం మాత్రం సొంత వాళ్ళు మేమైతే మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న శివాలయం, వెంకటేశ్వర స్వామి అన్ని దేవుళ్ళు ఉంటాయి అన్నమాట ఒకటే టెంపుల్లో, అక్కడికి వెళ్ళాము. ఈసారి కూడా అక్కడికే వెళ్ళాలి. ఇక్కడైతే బట్టలు మడత పెట్టడం మ్యాక్సిమం అయిపోయింది. ఇక్కడ చూడండి, టీవీ చూసుకుంటూ సాంగ్స్ వినుకుంటూ పని చేసుకుంటాను నేను. ఎంతమందికి అలవాటు ఉంది అంటే మామూలుగా బ్లూటూత్ ఆన్ చేసుకొని మొబైల్ నుండి, లేదంటే మామూలుగా మనకి యూట్యూబ్లో టీవీ కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మాకు వైఫై ఉంది కదా, దాని ద్వారా కనెక్ట్ చేసుకొని వీడియో సాంగ్స్ కానీ లేదంటే మామూలు సాంగ్స్ కానీ పెట్టేస్తాను. అవే వినుకుంటూ చూస్తున్నాను. ఒక్కోసారి వీడియో సాంగ్స్ ప్లే చేస్తాను, ఏదైనా కూర్చొని చేసేదైతే చూసుకుంటూ చేస్తాను అనమాట. పని చేసినట్టుగా ఉండదు, అలసిపోయినట్టుగా ఉండదు అనమాట. ప్రశాంతంగా కూడా ఉంటుంది. అంటే కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నా, కొంచెం ఏదైనా స్ట్రెయిన్ అయినా సరే మ్యూజిక్ వింటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను మార్నింగ్ లేవగానే దేవుడి పాటలు పెడతాము డైలీ, పిల్లలు వెళ్ళేంత వరకు ఒక వన్ అవర్ వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది, వింటుంది వింటారు కదా అనేసి లేవంగానే పెట్టేస్తాను. ఇంకా తర్వాత తీసేసుకుని నేను వర్క్ చేసుకుంటేవాడు నార్మల్ మూవీ సాంగ్స్, మెలోడీస్ ఆ టైప్లో పెడతాను అనమాట. మెయిన్ చేసినట్టు అనిపించదు, ధ్యాస అంతా దాని మీదకి పోతుంది, వింటూ ఉంటాము, పాడుకుంటూ ఉంటాం కాబట్టి హాయిగా అనిపిస్తుంది. ఎంతమందికి సాంగ్స్ వినుకుంటూ పనిచేయడం, ఇంకా మన రిమోట్ పట్టుకొని కూర్చున్నాం అనుకోండి, పని మొత్తం ఏదో ఒకటి పెట్టేసుకొని చేయడమే. పని మధ్యలో ఆపేసి రిమోట్ పట్టుకొని కూర్చుంటే అది ఏ సెలెక్ట్ చేయాలో ఏది చూడాలో తెలీదు. ఒక్కోసారి టైం మొత్తం అక్కడే వేస్ట్ అయిపోద్ది. అందుకే ఏదో ఒక సాంగ్స్ పెట్టేసామంటే మనకి కంటిన్యూగా వన్ బై వన్ వస్తూనే ఉంటుంది. పర్టికులర్గా ఇవే సాంగ్స్ కావాలనుకుంటే మాత్రం కొంచెం టైం తీసుకొని పెట్టుకోవాలన్నమాట ఆ మూవీ సాంగ్స్లో మొత్తము. నేను రీసెంట్గా చూసిన మూవీస్లో వాటిల్లో, సారీ అండి ఫోన్ వస్తుంది, హాయ్ నాన్న సాంగ్స్ పెట్టి వింటున్నాను, బాగుంటుంది ఆ మూవీ కూడా. నేను ఇన్ని రోజులు చూసాను అనమాట మొన్న. ఇంకొకటి సత్యం సుందరం ఒకటి, హాయ్ నాన్న ఒకటి, ఒక టూ త్రీ మూవీస్ ఏం చూసాము. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు మూవీస్, కాకపోతే హాలిడే ముందు రోజు అయితే మా దీవెన పెడుతుంది అనమాట. మొబైల్లో చూస్తాం, హాట్స్టార్ కానీ లేదంటే నెట్ఫ్లిక్స్ కానీ ఉంటుంది. నెట్ఫ్లిక్స్ అయితే టీవీకి వస్తుంది, టీవీలో కనెక్ట్ చేసుకొని చూస్తాం హాలిడే ఉన్నప్పుడు మధ్యాహ్నము. ఇంకా యోధ వాళ్ళు అనని వాళ్ళు వచ్చారంటే మొత్తం డే అంతా కూడాను మూవీ పెట్టుకొని కూర్చుంటారనమాట. లైట్లన్నీ ఆపేసి డోర్లన్నీ వేసుకొని పెద్దగా సౌండ్ పెట్టేసి హోమ్ థియేటర్ అట్లా పెట్టుకొని చూస్తారు, బాగా అనిపిస్తుంది. కంటిన్యూస్గా ఒకటి చూసామంటే ఇంకా అక్కడ నుంచి లేవబుద్ధి అవ్వదు.
టవల్స్ ఏమో రెగ్యులర్గా యూజ్ చేసే కాబట్టి బయట పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలు పిల్లలు మావి మాకు అన్నీ కూడాను సపరేట్ చేసి పెట్టేశాను. మొన్ననే కబోర్డ్ కూడా క్లీన్ చేసి మొత్తం అంతా పేపర్ అయితే చేంజ్ చేశాను. అంటే చేంజ్ చేయడం అంటే దాంట్లో షీట్సే వేసాను నేను, అంటే న్యూస్ పేపర్ కాకుండా మన కిచెన్లో ఉన్నాయి కదా అలాంటివి వేసాను అనమాట. అది తీసి దులిపేసి తూడ్చేసాను. కొంచెం లైట్గా స్ప్రే చేసుకొని వాటర్ తూడ్చేసుకొని పెట్టుకున్నాం అంటే బాగుంటుంది. నేను బట్టల మధ్యలో కొంచెం జిల్ల పురుగులు అలాంటివి హైదరాబాద్లో ఎక్కువ ఉంటుంది, కిచెన్లో ఇంకెక్కువ ఉంటాయి అనమాట. నేను ఊరు వెళ్ళేటప్పుడు కానీ లేదంటే ఎక్కువగా ఉన్నప్పుడు నైట్ టైం కానీ మొత్తం హిట్ అంతా స్ప్రే చేసి పడుకుంటాను. మార్నింగ్ కల్లా చచ్చిపోతాయి ఒకటి రెండు ఉన్నా. ఎక్కడ ఏది కనిపించిన వెంటనే చంపేస్తాను, లేదంటే ఒకటికి రెండు పది అయిపోతాయి, ఇంటి నిండా అవుతాయి. ఎక్కడ ఉంటాయో తెలియదు కానీ ఊరెళ్ళే చూడు మాత్రం కింద ఇట్లా కనిపిస్తాయి, ఒక కనీసం ఒక పది దాకా కనిపిస్తాయి అన్నమాట. మెయిన్ హాల్లో ఉంటాయి. మొత్తానికి బట్టల పని అయిపోయింది. ఇంకా బయటకైతే వచ్చేసాము. నిన్న తోముకునే మా పని ఆవిడకి జ్వరం వచ్చిందనేసి రెండు రోజులు రాలేదనమాట. మొత్తం నేనే తోమేసి టబ్లో పెట్టేశాను. అవన్నీ కూడా ఇప్పుడు సెట్ చేసుకోవాలి. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ వస్తుంది. ఇంకా పిల్లల లంచ్ బాక్సెస్ ఇవన్నీ డబల్ డబల్ ఉంటాయన్న నా దగ్గర. ఒక ఒకరోజు క్లీన్ చేయకపోయినా ఏమీ ఇది అవ్వదు, అంటే రాకపోయినా సరే మర్చిపోయినా రెండు రెండు ఉంటాయి ఇద్దరికి కూడాను. వాటర్ బాటిల్స్ అయినా లంచ్ బాక్సెస్, స్నాక్స్, కర్రీ ఇవి అన్నీ కూడాను ఇంట్లో వాడుకునేవి కూడా సపరేట్గా ఉంటాయి. ఎటైనా జర్నీలో వెళ్ళి తీసుకెళ్ళడానికి కూడా కొంచెం పెద్ద సైజ్ బాక్సెస్ అవి ఉంచుతాను. వన్ కేజీ రైస్ పట్టే బాక్స్ కూడా ఉందన్నమాట నా దగ్గర. అంటే ఒకటే బాక్స్లో పెట్టుకోవచ్చు, అన్నీ క్యారీ చేయడం కష్టం అవుతుంది కదా అనేసి ఒకే దాంట్లో పెట్టేసాము. ఏదైనా పులిహోర అలాంటివి చేసినప్పుడు మాత్రము జర్నీలో తీసుకెళ్తూ ఉంటాను. ఇక్కడ మొత్తం ప్లేట్స్ చూడండి, హోటల్లో ఉన్న టూ డేస్ రాలే కదా, నేను ఒక రోజు రాలే వస్తుందేమో అనుకో నెక్స్ట్ డే కూడా ఉంచాను. ఆ రోజు కూడా రాకపోతే మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. హోటల్లో ప్లేట్స్ ఉంటాయి చూసారు, అన్నీ ఉన్నాయి అనమాట. ప్లేట్స్ కూడా ఒక ట్వంటీ ట్వంటీ పైనే ఉంటాయి, చిన్న టిఫిన్ ప్లేట్స్తో కలిపి. రైస్వి అంటే అన్నం తినేవి, టిఫిన్ తినేవి అన్నీ కలిపి ఒక ఇరవై ప్లేట్లకు పైనే ఉంటాయి. అంటే చిన్నవి క్యాప్స్ కాకుండా మామూలుగా మనం మిగిలిపోయిన రైస్ కర్రీ అవి పెట్టుకుంటాం కదా, అవి కాకుండానే పెద్దవి ఉంటాయి అన్నమాట ట్వంటీ వరకు. ఇంకా పైన వేరే బాక్స్లో కూడా ఉన్నాయి. అంటే ఒకళ్ళు ఏంటంటే ఒకళ్ళు వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటాయి. లేదంటే మనం ఎటైనా ఫంక్షన్స్ కానీ లేదంటే ఏదైనా కర్మ అలాంటి వాటికి వెళ్తాం కదా, అవి కూడా అంటే చూసినప్పుడు గుర్తొస్తూ ఉంటారనమాట. సడన్గా ఏదైనా మనం యూజ్ చేసేటప్పుడు పర్టికులర్గా ఏం చూడంగానే ఏదైనా ఒక వాడినప్పుడు అట్లా గుర్తొస్తూ ఉంటుంది. అలాంటివి కూడా వాడతాను నేను. యాక్చువల్గా వాటిని దాయకూడదు, వాడాలంటారు. అది ఏమంటే మా దగ్గర దినాలు అలా అంటాము, కర్మలు వాటికి ఇస్తారు కదా, అలాంటివి వాడేస్తాను నేను. ఏ గిన్నెలు ఇచ్చినా కొన్ని రోజులు అయితే వాడతాను. ఇంకా పగిలిపోతే మాత్రం తీసేసి పక్కన పడేస్తాను.
ఇక్కడేమో రెగ్యులర్గా యూజ్ చేసుకునే స్టీలు ఆ ప్లేట్స్, ఇంకా అది అక్కడ పైన పెట్టాలి, ప్రస్తుతానికి అది అందదు, అందుకే అక్కడ పెట్టేశాను. ఇంకా గ్లాసులు చూడండి హోటల్లో ఉన్నట్టున్నాయి. ఈ మొత్తం మొన్న పిల్లలు అన్నం తింటప్పుడు ఎవరి గ్లాస్ వాళ్ళకి ఇచ్చేస్తాను. అంటే కొంచెం నాన్ వెజ్ ఏదైనా తిన్నప్పుడు మూతి పెట్టేస్తారు కదా, బాటిల్స్ అయితే కొంచెం స్మెల్ వస్తాయి అనేసి వాటర్ గ్లాస్లోనే ఇస్తాము. ఇంకా దీవెన వాళ్ళు మీ మా వరకే ఉంటే మాత్రం వాళ్ళ స్కూల్ బాటిల్స్ ఉంటాయి, అవే వాటితోనే తాగేస్తారు. మధ్యాహ్నం అయినా ఈవినింగ్ అయినా డిన్నర్ చేసేటప్పుడు అయినా తాగేస్తారు. మార్నింగ్ మళ్ళీ వా బాటిల్స్ క్లీన్ చేసి మళ్ళీ వాటర్ పట్టేస్తాము. ఏ బాక్స్ కా బాక్స్ క్యాప్ సెట్ చేసి పెట్టేశాను. మళ్ళీ తర్వాత అవి ఎట్లాగో తారుమారు అయిపోతాయి, ఎంత సర్దినా ఉండవు. హడావిడిగా వంట చేసేటప్పుడు మాత్రము ఒకదాని మూత ఒకదానికి పెట్టేస్తాం, ఒక గిన్నెది ఒకదానికి పెడతాము. ఒకసారి దాంట్లో సరిపోతుంది అనుకునేస్తాం, అది నిండిపోయింది, మళ్ళీ తీసి మళ్ళీ వేరే గిన్నెలో వేయాల్సి వస్తుంది. అట్లా ఉంటుంది. బట్టలు కూడా అంతే, మనం ఎంత నీట్గా సర్ది మురిసిపోతాము, కబోర్డ్స్ అయినా బీరువా అయినా. మళ్ళీ ఒక్క రెండు రోజులు కాగానే మొత్తం ఇది అయిపోయింది అనమాట. నేను మొన్ననే మా కబోర్డ్ సర్దాను మొత్తం, మళ్ళీ ఎలా పడితే మా దీవెన్ బాబు పర్లే ఒక్కోసారి మంచిగా తీస్తాడు, ఒక్కోసారి మొత్తం తీసేస్తాడు. దీవెన నేను మాత్రం ఎక్కడ ఉంది అక్కడ తీసుకుంటాం. మా వారిది కూడా పైన ఉంటుంది, అది నాకు అందదు, అందుకే నేను ఎక్కడ తీసినా అక్కడే పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ పాలు కాబెట్టేశాను, ఇంకా అది కొంచెం వేడిగా ఉందని ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఆల్రెడీ క్లీన్ చేసేసాను స్టవ్, కాకపోతే ఇప్పుడు ప్లేట్స్ అవన్నీ పెట్టాను కదా, దాంట్లో ఉన్న వాటర్ అంతా పడిపోయింది. ఇంకొంచెం వాటర్ అది చల్లేసి క్లాత్ తోటి వాటర్ లేకుండా పొడిగా తూడ్చేసాను. స్టవ్ బర్నర్స్ అవన్నీ ఆల్రెడీ డీప్ క్లీన్ మొన్ననే చేశాను, మళ్ళీ రేపు మార్నింగ్ చేసుకోవాలి. మొత్తానికైతే కిచెన్లో పని అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడేమో దోశకి తీసుకొచ్చాను, పొద్దున్నే నానబెట్టేసాను, ఎందుకంటే తర్వాత గుర్తుండదు నాకు. మామూలుగానే టిఫిన్కి పెట్టాలంటే కనుక మార్నింగే నానబెట్టేసాను, ఈవినింగ్ తొందరగా ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా అలా పిండి అయితే రుబ్బేసాను అనమాట. దోశ అయితేనే తింటారు, ఇడ్లీ ఒక్కరోజు తింటారు, మరి ఒక్క రోజుకి ఏం వేస్తాం అనేసి ఇంకా నెక్స్ట్ డే కొంచెం తినాలంటే కష్టంగా అనిపిస్తుంది. యాక్చువల్లీ నాకే తినబుద్ధి కాదు, ఇంకా పిల్లలు ఇంకా మరీను. అందుకే దోశ అయితే ఒక టూ త్రీ డేస్ తింటారు, మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ నానబెడతాను. అందుకే దోశకే వేస్తున్నాను ఈరోజు. అయిపోయి కూడా త్రీ డేస్ అవుతుంది దోశ పిండి. ఆ తర్వాత ఒకసారి సేమియా ఉప్మా చేశాను, ఆ తర్వాత ఇంకా అన్నం మిగిలితే పోపేసాను. దీంట్లో కొంచెం మెంతులు మినప్పప్పు వేసేసాను. ఇంకా రూమ్లో బస్తా ఉంటుందన్నమాట, రైస్ బ్యాగు రేషన్వి. ఇంకా అక్కడికి వెళ్ళేసి గ్లాస్ తోటి రైస్ కూడా వేసుకొని వచ్చాను. ఒక నాలుగైదు సార్లు కడిగి కొంచెం రాళ్ళు ఉప్పేసి ఇట్లా బాగా చేతులతో పిసుకుతాను, ఎందుకంటే కొంచెం అక్కడ తొక్కుతూ ఉంటాం కదా, మొత్తం మురికి ఉంటుంది అనేసి. ఫస్ట్ రెండు మూడు సార్లు కొంచెం లైట్గా ఏదన్నా పురుగులు ఉంటాయి, వాటర్ వేసేసి మూడు నాలుగు సార్లు వంపేసిన తర్వాత రాళ్ళు ఉప్పేసి బాగా పిసికి కడిగామంటే ఇంకా నీట్గా అయిపోతాయి. రాళ్ళు కూడా ఏముండవు, నేను పోసేటప్పుడే చూసుకొని వేస్తాను. ఒకవేళ డౌట్ ఉంటే కనుక మనం చేతులతో గిన్నెతోటి రాళ్ళు ఇసుక ఏదైనా ఉంటే గాలించుకోవచ్చు. ఇక్కడైతే ఆలు టమాటో కర్రీ చేస్తున్నాను. ఎందుకంటే ఆలు కూడా రెండే ఉన్నాయి పెద్ద సైజువి, టమాటో ఒక త్రీ ఉన్నాయన్నమాట. ఇంకా రెండు కలిపి మిక్స్ చేస్తున్నాను. కూరగాయలు కూడా లేవు, మళ్ళీ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావాలి ఈరోజు. రేపు హాలిడే ఉంటుందో ఉండదో పిల్లలకి ఈరోజు వస్తే కానీ తెలియదు అనమాట. కార్తీక పౌర్ణమి నాకైతే గుర్తులేదు లాస్ట్ ఇయర్ హాలిడే ఇచ్చారో లేదో, అంటే ఖమ్మంలో ఇయ్యలేదు అనుకుంటాను. అయిపోయింది. ఆలు కూడా కొంచెం పెద్ద పీసెస్ కట్ చేశాను, టమాటా వేస్తున్నాం కాబట్టి. ఫ్రైకి అయితే చిన్నగా కట్ చేస్తాను, టమాటా కదా ఈజీగా ఉడికిపోతుంది అనేసి. ఈ కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో టమాటో యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని బాగా ఉడికించేసుకున్న తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కదా ముక్కలు, వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకొని మూత పెట్టేసుకోవడమే. కొంచెం ముక్కలు మెత్తబడ్డ తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా తక్కువ మేము టమాటా వేసి తినేది. దీంట్లో పచ్చిమిర్చి కారం వేసినా కూడా చాలా బాగుంటుంది. బెండకాయ కర్రీలో, ఆలు టమాటోలో, ఇంకా గోరుచిక్కుడుకాయలలో కూడా ఉడకబెట్టేసి గోరుచిక్కుడుకాయలు పచ్చిమిర్చి కారం వేస్తే బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు మనకి మామూలు పొడి కారం వేసుకొని ఫ్రై చేసుకునే దానికంటే గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకొని పచ్చిమిర్చి కారం వేసుకొని కర్రీ ట్రై చేయండి. ఎప్పుడు తినని వాళ్ళైతే బాగుంటుంది. నాకు ఇష్టం, మా వాళ్ళకి అంత ఎక్కువ ఇష్టంగా తినరు. వెల్లుల్లిపాయలు వేసి పొడి కారం వేసి చేస్తేనే వాళ్ళకి ఇష్టం అనమాట. అందుకే అలాగే చేస్తాను. మిర్చి కొంచెం ఎక్కువ వేసాను, నాలుగు ఐదు, కొంచెం స్పైసీగా ఉంటాయి అవి ఎక్కువగా, అందుకే కారం తక్కువగా వేసాను, అయినా సరిపోయింది. అలాగే ధనియాల పొడి, మసాలాలు కూడా చాలా తక్కువ వాడతాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా వరకు తగ్గించాను, గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయంటే. నాన్ వెజ్లో మాత్రం ఎక్కువ వేస్తాను, కానీ ఇంకా మిగిలిన వెజ్ కర్రీస్లో లైట్గా వేస్తాను, ఎందుకంటే అలవాటు అయిపోయింది. ఒక ఆకుకూరలో తప్ప ఏ కూరలోనైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాను. వెల్లుల్లిపాయలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయ్యాయంట, ఎంత కాస్ట్ అయిపోయాయో. డైలీ చట్నీలోకి వెల్లుల్లిపాయలు కావాలి, ఫ్రైలోకి, కూరలోకి, అల్లం పేస్ట్లోకి. ఉల్లిపాయలు ఎలాగో వెల్లుల్లిపాయలు అలాగే అయిపోయాయి. కాకపోతే అంత ఎక్కువ వాడం, ఉల్లిగడ్డ వాడినంతగా వాడం కాబట్టి ఓకే. కాకపోతే ఉండాలి, పప్పు అయినా మనకి రసమైనా ఏదైనా సరే వెల్లుల్లిపాయలు ఏందైతే నడవదు. మెయిన్ మాకు పల్లి చట్నీలు బాగా అలవాటు, పల్లి చట్నీ చేసేటప్పుడు వెల్లుల్లిపాయలు వేయడం తాలింపులో కానీ దాంట్లో కానీ. కాస్ట్ అయితే బాగా పెరిగిపోయింది. ఫైనల్గా మనకి ఆలూ కర్రీ కూడా అయిపోయింది అనమాట. Thank you so much. Please subscribe.